నమస్తే అండి. ఇవాళ వీడియోలో మనం చూపించే ఐటమ్ వచ్చేసి మనకి లైట్ వెయిట్ Uppada శారీస్ అండి. ఇది ప్యూర్ కి కంప్లీట్ గా రెప్లికా మేడం. మనకి ప్యూర్ కాన్సెప్ట్ వచ్చేసి మనకి 8,000 9,000 ఎబోనే ఉంటుంది. బట్ మనకి ఇది అయితే కేవలం 899 లో అయితే వస్తుందండి ఐటమ్. ఇది కూడా మేడం, ఒక శారీ కూడా నేనైతే ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఫినిషింగ్ కానీ గ్లేజింగ్ కానీ చాలా చాలా బాగుంటుందండి. ఇది మేడం, ఇదైతే బ్లౌజ్ వస్తుంది. అండ్ ఇదంతా పళ్ళు పాటు వస్తుంది. అది ఇది కంప్లీట్ గా ఇంకా శారీ మేడం. ఈచ్ డిజైన్ లో మనకి 8 కలర్స్ అయితే వస్తాయి. ఎవరికైనా ఐటమ్ కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ ద్వారా మెసేజ్ చేస్తే సేమ్ ఐటమ్ మనం అయితే కస్టమర్స్ కి డిస్పాచ్ చేయడం జరుగుతుంది. క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు. ముందుగా పేమెంట్ చేసిన వాళ్ళకి మాత్రమే మనం ఐటమ్ అయితే డిస్పాచ్ చేస్తామండి. ఇదిగోండి, ఇందులో వచ్చేసిన కలర్ షర్ట్ మొత్తం నేను ఒకటొకటిగా చూపిస్తున్నాను. 2 డిజైన్స్, ఈచ్ డిజైన్ కి వచ్చేసి మనకి 8 కలర్స్ దాకా అయితే వస్తాయండి. ఇది
సింగిల్ శారీ కూడా కొరియర్ అయితే చేస్తారు.
సింగిల్ శారీ కూడా మనం కొరియర్ చేస్తాం.
Okay sir.
Overall గా 16 పీస్ అండి. ఇట్లాగా నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే మనం కస్టమర్స్ కి డెలివరీ చేస్తున్నామండి. రీసెలర్స్ ఎవరన్నా ఉంటే వాళ్ళు వాట్సాప్ ద్వారా మెసేజ్ చేస్తే మనకు ప్రైస్ అనేది ఇంకొంచెం తగ్గితే మనం చెప్తామండి. అండ్ మన షాప్ డీటెయిల్స్ వచ్చేసి విజయవాడ వన్ టౌన్ రథం సెంటర్ దగ్గర మనకి నెమలి బిల్డింగ్ ఉంటుంది. దాని ఆ ఆపోజిట్ రోడ్ లో వస్తే గాంధీ గారి బొమ్మ, ఆ గాంధీ గారి బొమ్మ రోడ్ లో ఉంటుందండి మాతా పద్మావతి టెక్స్టైల్స్.
ఓకే, డిస్క్రిప్షన్ లో అడ్రస్ అంతా ప్రొవైడ్ చేస్తాను సార్.
అవును మేడం.
యా అండి, thank you.